ఈ బండి two thousand ten model i ten sport car. ఇది కప్ప మోడల్ అయితే ఉంటుంది. మంచిగా ఉంది కారు, నీట్గా మెయింటైన్ చేసారు. కానీ ఈ కార్ అయితే ఫ్యామిలీ కారు, నాలుగు టైర్లు మంచిగా ఉన్నాయి. స్టెప్నీ అయితే ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ మంచిగా ఉంది. చాలా తక్కువ ధరలు అమ్ముతారు. పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ అయితే ఉంది. మాన్యువల్ స్టీరింగ్, మాన్యువల్ ట్రాన్స్మిషన్ కూడా ఉంటుంది దీంట్లో. అరవై నాలుగు వేల కిలోమీటర్లే తిరిగింది ఇప్పటిదాకా. బాగుంది కార్ అయితే, మంచిగా ఉంది. చాలా తక్కువ ధరలు ఉంది. ఫ్యామిలీ యూజ్ చేసారు కాబట్టి మంచిగా నీట్ నీట్గా మెయింటైన్ చేసారు. యాక్సిడెంట్లు ఇట్లా ఏం కాలేదు ఇప్పటిదాకానైతే. మంచిగా ఉంది కార్ అయితే. ఏం డెంటింగ్ కానీ అవి కూడా కలర్ కానీ అన్నీ మంచిగా ఉన్నాయి. చాలా తక్కువ ధరకు వదిలిపెడుతున్నారు కాబట్టి వెంటనే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కొనకపోయినా కూడా వీడియోని అయితే లైక్ చేయండి. వేరే వాళ్ళన్నా కొనుక్కోవడానికి చూస్తారు కాబట్టి వీడియోని అయితే లైక్ చేసి పెట్టుకోండి. మీరు కొనుక్కున్నా కూడా ఇది రెఫరెన్స్గా యూజ్ అవుతుంది కాబట్టి మీరు ఫస్ట్ అయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే కూడా మీకు డీటెయిల్స్ అన్ని ఈజీగా వస్తాయి. మీకు నోటిఫికేషన్ అనేది డీటెయిల్స్ కూడా వస్తాయి. ఏసీ చిల్ ఏసీ పనిచేస్తుంది. దీంతో పాటుగా హీటర్ కూడా పనిచేస్తుంది. రీసెంట్గా అయితే సర్వీసింగ్ కూడా అయిపోయింది. ఆయిల్ చేంజింగ్ ఇట్లా అన్నీ చేయించారు మన సర్వీసింగ్ సెంటర్లోనే. ఈ మొత్తం కూడా మంచిగా నీట్గా మెయింటైన్ చేసారు కాబట్టి చాలా నీట్గా అయితే ఉంది కారు. I ten model కాబట్టి ఇక మ్యూజిక్ సిస్టమ్ కూడా కంపెనీతో వచ్చిన మ్యూజిక్ సిస్టమే ఉంది. స్పోర్ట్ మోడల్ కాబట్టి మంచిగానే ఉంటుంది కార్ కూడా. ఫ్యామిలీ యూజ్డ్ కారే, ఫ్యామిలీ మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు కూడా. ఇంకొక వన్ ఇయర్ తర్వాత వారంటీ మీకు ఆర్సీ కూడా ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. కాబట్టి కార్ కొనుక్కుంటే బాగానే ఉంటుంది. మ్యూజిక్ సిస్టమ్, బ్లూటూత్, సీడీ అన్నీ వేసుకోవచ్చు. మంచిగా ఉన్నాయి. కార్ అయితే బాగుంది. ఏసీ కూడా రీసెంట్గా రిపేర్ చేయించారు. మొత్తం ఏసీ చిల్ ఏసీ అయితే ఉంది. హీటర్ పనిచేస్తుంది. కార్లో అయితే అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు కావాలంటే వెంటనే మన W W dot resale cars dot co dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అడ్రస్ చూడండి. ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది. కార్ అమ్ముడు పోతే ఫోన్ నెంబర్ డిలీట్ చేస్తాం కాబట్టి తొందరగా ఫోన్లు చేసేయండి. ఫోన్లు చేసి జెన్యున్ బయర్స్ మాత్రం ఫోన్ చేయండి. డైరెక్ట్గా వచ్చి చూసుకొని కారు నచ్చితే కొనుక్కోండి. మెకానిక్ని కూడా తీసుకొని వచ్చి కారు చూసుకొని కొనుక్కోవడం అయితే మంచిది. ఎందుకంటే మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా ఏమున్నా కూడా ఇక్కడనే గ్యారంటీలు వారంటీలు ఏముండవు. డైరెక్ట్ ఓనర్ త్రూ అమ్మబడుతుంది. కమిషన్ వచ్చేసి టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది. మీరు కొనుక్కునే వాళ్ళ దగ్గర టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే ఉంటుంది. అమ్మే వాళ్ళ దగ్గర కూడా రెండు వేల ఐదు వందలు అయితే తీసుకుంటాం. కాబట్టి మొత్తం ఐదు వేలు కమిషన్ అయితే ఉంటుంది. మీరు ఎంతకన్నా కొనుక్కోవచ్చు. బండి అయితే తక్కువ ధరలోనైతే ఉంది కారు. వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. వీడియోని లైక్ చేస్తే కూడా మీకు నోటిఫికేషన్లో అన్ని డీటెయిల్స్ కూడా వస్తాయి, వీడియో కూడా ఉంటుంది. మీరు ఇట్లాంటి కార్లు మరెన్నో కొనుక్కోవచ్చు. కాబట్టి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి. అడ్రస్ చూసేసి వచ్చేసేయండి ఫ్రెండ్స్. మన W W dot resale cars dot co dot ఇన్లో అయితే ఉంటుంది. అది కామెంట్ బాక్స్లో పిన్ చేసి పెడతాం.